నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను తమకు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ గుత్తి మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ పారిశుద్ధ్య కార్మికులు సోమవారం ఆందోళన చేపట్టారు. గుత్తి మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు సూర్యనారాయణ, రామంజి మాట్లాడుతూ ప్రభుత్వ వెంటనే స్పందించి తల్లికి వందనంతో పాటు ఇతర సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలని కోరుతూ డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు.
తల్లికి వందనం కార్యక్రమం, తల్లికి వందనం పథకం అమలు చేయాలని కోరుతున్నాము. మరి అదే కాకుండా రేషన్ కార్డులో ఒక కార్మికుడు చేర్చాలంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చూపిస్తుంది. అదే ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి, ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చూపిస్తున్నావు కదా, మాకు రెగ్యులర్ చేయి. రెగ్యులర్ చేసిన తర్వాత మాకు ఈ పథకం వర్తించే అవసరం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇదే అడుగుతున్నాం, మా కార్మికులు రెగ్యులర్ అన్నా చేయి, లేదంటే సంక్షేమ పథకాలన్నా వర్తింపజేయని ఈ సందర్భంగా అడుగుతున్నాం.
స్లోగన్స్ ఇస్తారా ఏమన్నా?
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్తింప చేయాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే. వర్తింప చేయాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే. వర్తింప చేయాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే. మున్సిపల్ కార్మికులకు తల్లి వందనం వెంటనే. మున్సిపల్ కార్మికుల తల్లి వందనం వెంటనే. CITU, CITU.
గుత్తి మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు. నేను గుత్తి మున్సిపాలిటీలో 15, 25 ఏళ్ళుగా పనిచేస్తున్నా. మా మున్సిపాలిటీ ఇంజనీర్ పారిశుద్ధ కార్మికులు 115 మంది ఉన్నాము. 115 మున్సిపాలిటీ 115 కుటుంబాలు అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, విద్యా వసతి కానీ, ఏ ఏ పథకాలు కానీ అమలు కావడం లేదు. గత ప్రభుత్వంలో ఇచ్చారు కానీ ఈ ప్రభుత్వంలో వచ్చాక 26 జీవో ప్రకారంగా మాకు ఈ పథకాలన్నిటికీ రద్దయ్యాయి. రేషన్ కార్డులో పిల్లల్ని యాడ్ చేయాలన్నా, ఏం చేసుకోవాలన్నా ఈ మాకు ఇదైంది. మాకు ఇచ్చేది చాలా చాలా జీతంలలో మేము ఇవన్నీ కటింగ్ చేస్తే మాకు ఇబ్బందిగా ఉంది. ఒకవేళ ఆ పథకాలు మాకు అమలు వద్దనుకుంటే మాకు పర్మనెంట్ చేయాలని కూడా ప్రభుత్వానికి కోరుతున్నాం. లేదా ఇవన్నీ చేయలేకపోతే జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె ఉంది. ఆ సమ్మెలో సమ్మెకు వెళుతామని కోరుతున్నాం.